ప్రత్యక్ష రాజకీయాలకు కాస్త దూరంగా ఉన్నారు, బట్ I hope అంటే ప్రజలకు మాత్రం దగ్గరగానే ఉండి ఉంటారు నాకు తెలిసి. సో ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వచ్చి ప్రజలతో మమేకం అవడానికి ట్రై చేస్తున్నారు. ఎలా ఉందండి ఇప్పుడు మీ జర్నీ?
ఇప్పుడు బీజేపీ అనేది నా నాతో పాటు మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. విభజన జరిగే సమయంలోనే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బీజేపీ అగ్ర నాయకులు నాతో మాట్లాడటం జరిగింది, ఇంక్లూడింగ్ మోడీజీ. మాట్లాడి నన్ను అడిగారు ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బీజేపీలో జాయిన్ కాబట్టి, రాష్ట్రాన్ని కాపాడండి మీరు, మళ్ళా నేను నా రాజకీయ నిర్ణయం మళ్ళీ తీసుకుంటాను, నా నాకున్న విభేదం కాంగ్రెస్తో రాష్ట్రాన్ని విభజన చేస్తున్నారు, ప్రజలకు నష్టం జరుగుతుంది, ఇరు ప్రాంతాల ప్రజలకు నష్టం జరుగుతుందని ముఖ్య ఉద్దేశంతోనే నేను ఇది ఏదైతే చేస్తున్నానో పార్టీ స్టాన్స్కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాన్స్కు వ్యతిరేకం పోతున్నాను, అది కేవలం దానివల్ల రాష్ట్రాన్ని కాపాడితే నేను నా రాజకీయ నిర్ణయం మళ్ళా నేను ముఖ్యం కాదు, నేను టెంపరీ, నేను sixteenth chief minister of the state, రాష్ట్రం ముఖ్యం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, విభజన సమస్యలు ఇంకా ముందరకు రావటం లేదు. నేను ముఖ్యంగా రిజ రిజైన్ చేసింది రివర్ వాటర్ ఇష్యూలో. కృష్ణా రివర్ వాటర్ షేరింగ్లో విపరీతమైన ఇబ్బందులు వస్తాయి, రెండు రాష్ట్రాలకు కొట్టుకుండే పరిస్థితి ఏర్పడుతుంది, ప్రజలకు రైతులకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు ఆ స్టాన్స్ తీసుకుని నేను రిజైన్ చేసింది కూడా. బీజేపీ నాయక ఎందుకు చేరానంటే మోడీ గారి నాయకత్వం ప్రత్యేకంగా కరప్షన్కి పూర్తిగా టాలరెన్స్ లేకుండా పూర్తిగా కరప్షన్ని తీసేసేదానికి, ప్రత్యేకంగా రాజకీయ కరప్షన్ని తీసేసేదానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆకర్షితులయ్యే పోవటం జరిగింది.